అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీ సాయిరామ్. ఫిబ్రవరి 24వ తేదీ సోమవారం నాడు తులారాశిలో జన్మించిన వ్యక్తులకి రాత్రి 8:30 తర్వాత ఎవరికీ తెలియని రెండు రహస్యాలు బయటపడబోతున్నాయి. కాబట్టి తులారాశిలో జన్మించిన వ్యక్తులు ఆ రోజున జాగ్రత్తగా ఉండాలి. మరి ఫిబ్రవరి 24 సోమవారం రోజున తులారాశిలో సంబంధించి రాత్రి 8:30 తర్వాత ఎవరికీ తెలియని రెండు రహస్యాలను ఏ విధంగా బయటపడబోతున్నాయి, మీరు ఎలా జాగ్రత్తగా ఉండాలనేది ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకి తప్పకుండా ఈ వీడియోను షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. మీరు ఎవరైనా సరే ఇప్పటి వరకు మా ఛానల్ చూస్తూ కనుక సబ్స్క్రైబ్ చేసుకోనట్లు ఉన్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్ ట్యాప్ చేయడం ద్వారా ఫర్దర్గా మేము పెట్టే వీడియోస్ ప్రతి వీడియో మీకు అన్ని అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. తులారాశి రాశికి అధిపతి శుక్రుడు. రాశి చక్రంలోని తులారాశి ఏడవ రాశి. చిత్త 3, 4 పాదాలు, స్వాతి 4 పాదాలు మరియు విశాఖ 3 పాదాల్లో జన్మించిన వ్యక్తులు తులారాశికి చెందినవారు అవుతారు. ఇకపోతే తులారాశి వారికి గుణగణాలు ఏ విధంగా ఉంటాయి అంటే తులారాశికి చెందిన వ్యక్తులు ఎత్తుకు పై ఎత్తులు వేయడంలో ఏర్పులని చెప్పుకోవాలి. వీరు మేధావులుగా గుర్తింపును పొందుతారు. సమాజంలోకి క్లిష్ట పరిస్థితులు పెరుగుతాయి. తమ జీవితంలో అత్యున్నత స్థానాలను తులారాశి వారు అధిరోహిస్తారు. ఈ రాశిలో జన్మించిన వారు తమ జీవితం పోగొట్టిగా తీసుకుంటారు. తమ జీవితంలోని ఎదురైన అపజయాలకు ఏమాత్రం కుంగిపోకుండా అత్యంత ఉపాయంతో లక్ష్య సాధన దిశగా అడుగులు వేస్తారు. విజయాన్ని ఖచ్చితంగా సాధిస్తారు. కాస్త ఆలస్యం కావచ్చు, కానీ అనుకున్న గమ్యానికి వీరు చేరుకుంటారు. ఇక తులారాశిలో జన్మించిన వారు తమ అంతర్గత ఆలోచనలను అంటే వారి మనసులోని వాటిని ఎవరితోనూ షేర్ చేసుకోరు. అదే విధంగా వీరు ఇతరులకు కుయుక్తులకు లొంగరు. తులారాశి వారికి విద్య, వృత్తి, వ్యాపార రంగాల్లో చాలా చక్కగా బాగా రాణిస్తారు. ఈ రాశి వారు డబ్బులను పొదుపు చేస్తారు. అంతేకాదండి, తల్లిదండ్రులు ఇచ్చిన ఆస్తులను, స్థిరాస్తులను కూడా అభివృద్ధి చేస్తారు ఈ తులారాశి వారు. వీరు ఎక్కువగా వ్యాపారాలు రాణిస్తారు. వీటితో పాటుగా వివిధ రకాల నుండి ఇంకా ఇతర రంగాల ఉద్యోగాలలో కూడా వీరు ఉన్నత స్థాయికి వెళ్ళగలరు. వీరు కొత్త వ్యాపారం ప్రారంభించడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కానీ పెద్దలను కలిసి ఒక నిర్ణయం తీసుకోవడం వలన వీరికి బాగా లాభిస్తుంది. తాతల నాటి ఆస్తులను నిలబెట్టడానికి ఈ యొక్క రాశి వారు ఎంత కృషి చేస్తారో. తులారాశికి చెందిన వారు విద్యా విషయాల కన్నా అత్యంత ఇష్టంతో ఉంటారు. వీరు సాంకేతిక రంగాల్లో అభివృద్ధి సాధిస్తారు. తల్లిదండ్రులు కన్నా కలలు నిజం చేస్తారు ఈ రాశి విద్యార్థులు. ముఖ్యంగా వీరు టెక్నికల్ రంగాల్లో ఉన్నత స్థానంలో చేరుకుంటారని చెప్పుకోవాలి. తులారాశిలో జన్మించిన వ్యక్తులు ఎంగేజ్లో ఉన్నప్పుడు వారికి అదృష్టం బాగా కలిసి వస్తుంది. జీవితంలో అనేక సుఖాలను అనుభవిస్తారు ఈ రాశివారు.
తరతరాలకి ఆదర్శంగా నిలుస్తూ ఉంటారు. బంధువర్గంతో విభేదాలన్నిటివి దీర్ఘకాలం అనారోగ్యంగా ఉంటాయి. ఏ విషయంలో రాజీ లేకుండా ఉంటారు. ఆరోగ్య విషయంలో పూర్తి శ్రద్ధ చూపించరు. ఫలితంగా చిన్న చిన్న అనారోగ్య సమస్యలు అంటే జ్వరాలు ఉన్నప్పటికీ కూడా వీరికి పెద్ద సమస్యలకు దారితీసి ఇబ్బందులు పెడుతూ ఉంటాయి. దీనికి తోడు బాల్యంలోనూ జబ్బులు కూడా కొన్ని వెంటాడుతూ ఉంటాయి రాశి వారికి. వీరు సాంకేతిక బాగా రాణించడం వల్ల ఎంతో పేరు ప్రఖ్యాతలు సాధిస్తారు. మంచి మార్గదర్శక ప్రతిభ ఉంటుంది. శని మహాదశ రాజయోగాన్ని ఆద్రోహిస్తారు. అదేవిధంగా ఈ దశలో కలిగిన సంతానానికి ఆ యోగం అనేది ఉంటుంది. జీవితంలో నిందారోపణలు బాగా తొలిస్తాయి. బయటి వర్గం సిద్ధాంతాలు వేదాభిప్రాయాలను పక్కన పెట్టి వీరికి మూకుమ్మడి వ్యతిరేకం అవుతారు. మరి ఫలితం ఒకటి కానంతవరకు వీరు ఎలాంటి ఇబ్బంది ఉండదు. తులారాశికి చెందిన వారిలో ఇంకా మంది ప్రేమ వ్యవహారం చేసుకుంటారు. అందువల్ల ఒకరినొకరు పూర్తిగా అర్థం చేసుకొని ముందుకు సాగిపోతుంటారు. సంసారంలో ఎలాంటి ఒడిదుడుకులు ఎదురైనా వాటిని కూర్చొని చక్కగా పరిష్కరించుకుంటారు. ఎలాంటి గొడవలు లేకుండా మంచిగా ఉండేందుకు ప్రయత్నం చేస్తుంటారు. తులారాశి వారికి సాహసోపేతమైన నిర్ణయాలు కలిసి వస్తాయి. సన్నిహితులతో వచ్చిన విభేదాలు దారితీస్తాయి. ఈ విషయంలో ఉన్నత స్థాయి వాళ్ళకి అన్యాయపు తీర్పులు అమలు అయ్యే ఛాన్సులు కనబడుతున్నాయి. ముఖ్యంగా చూసుకుంటే కనుక బాల్యంలో ఉన్నత స్థానాల్లో ఉన్న వారు ఎవరైనా కుటుంబానికి అన్యాయం జరుగుతుంది. న్యాయపరమైన విషయాల్లో జీవితంలో ప్రాధాన్యతను సంతరించుకోకుండా జాగ్రత్త వహించాలి తులారాశి వారు. ఇకపోతే ఈ రాశివారు విలాసవంతమైన జీవితానికి కావలసిన సామర్థ్యానికి ఎక్కువగా ఖర్చు చేస్తుంటారు. పడమర, దక్షిణ దిక్కులు ఈ తులారాశి వారికి లాభిస్తాయని చెప్తున్నారు పండితులు. వీరి యొక్క వ్యక్తిత్వ సామర్థ్యాన్ని ఎప్పటికప్పుడు అభివృద్ధి చేసుకుంటూనే ఉంటారు. అయితే ఒక స్థాయికి వచ్చిన పాత పద్ధతులు మాత్రం వీరిలో పోవు. అలాగే ఆత్మీయులతో విభేదాలు కూడా అప్పుడప్పుడు తలెత్తుతూ ఉంటాయి. తులారాశి వ్యక్తులో మరొక గుణం పరోపవృత్తి, అంటే ఎవరికైనా పరోపకారం చేస్తుంటారు. ఇలా పరోపకారం చేయటం వలన అనవసరమైన చిక్కుల్లో పడే ఛాన్స్ ఉంటుంది. తులారాశి వారు జాగ్రత్తగా ఉండండి. ఒక్కొక్కసారి ఈ యొక్క పరోపకార బుద్ధి వలన అవమానాన్ని కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది. ఏ విషయంలోనైనా సరే రాజీ లేకుండా శ్రమించే గుణం వీరిలో ఉంటుంది. ఈ తులారాశి వారికి విదేశీయానం బాగా లాభిస్తుందని చెబుతున్నారు జ్యోతిష్య శాస్త్ర పండితులు. అంతేకాదండి, సాంకేతిక విద్యల్లో వీళ్ళు బాగా రాణిస్తారు, నెంబర్ 1గా ఎదుగుతారు. తులారాశి వారిలో మంచి మార్గదర్శకాలు, ప్రతిభ అనేది ఉంటుంది. తులారాశి వారికి సంగీత సాహిత్యాలలో అధిక విలాస అంటే అటువైపుగా వెళ్ళాలనే కోరిక అనేది వీరిలో ఎక్కువగా ఉంటుందన్నమాట. అలాగే వీరికి కోపం చాలా త్వరగా వస్తుంది. అలాగే ఎంత త్వరగా కోప్పడతారో అంతే త్వరగా చల్లబడతారు. తులారాశి వారిలో మన ఛాన్స్ అనేటిది ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు మాట్లాడిన మాట గంట తర్వాత మార్చేస్తారనమాట. అంటే మాట మీద వీరు నిలబడరు అన్నది అస్సలు ఉండదు. అంటే ఇప్పుడు ఒక మాట మార్చిన తర్వాత దానికి గుర్తుంటదు అన్నట్టుగా బిహేవ్ చేస్తుంటారు. ఇది ఎదుటి వ్యక్తుల కాస్త కన్ఫ్యూజన్ కల్పిస్తుంది. కాబట్టి ఈ యొక్క రాశివారు ఈ యొక్క ఏదైతే మీరు మార్చేస్తుంటారో ఈ యొక్క ఛాన్స్ తక్కువ అనేది అంటే మరొక ఛాన్సల్యం అనేది మార్చుకుంటూ ఉంటే కనుక మీరు ఎదుటి వ్యక్తుల్లో మంచి ఇంప్రెషన్ని గెయిన్ చేయడం జరుగుతుంది. కాబట్టి తులారాశి వారు ఈ యొక్క అలవాటును మార్చుకోండి. తులారాశి వారు ఎంత సంపాదించినా దాన్ని ఖర్చు చేసేస్తుంటారు. అందువల్ల వీరు తమ సంపాదనను స్థిరాస్తిలోకి మార్చుకుంటే భవిష్యత్తులో తరాలకి ఎటువంటి లోటు ఉండదు. తులారాశి వారికి అనుకోని ఖర్చులు వస్తుంటాయి. కాబట్టి డబ్బులు వృధా చేయకుండా స్థిరాస్తిగా మార్చుకుంటే మీకే మంచిది. ఇక తులారాశి వారికి ఫిబ్రవరి 24వ తేదీ సోమవారం నాడు జరగబోయే తెలిస్తే మీరు కళ్ళల్లో కన్నీళ్లు ఆగవు. అవును, ఎందుకంటే ఈ సమయంలో మీ ప్రతి రహస్యం బయటపడబోతుంది. దాంతో మీరు చిక్కుల్లో పడబోతున్నారు. తులారాశిలో జన్మించిన వ్యక్తులు కంటే అంటే కొందరు కాదు, కొంతమందికి మాత్రమే ఫిబ్రవరి సోమవారం నాడు అస్సలు కలిసి రాదు. మీరు మీ జీవితంలో గతంలో తెలిసినటువంటి కొన్ని పొరపాట్లు, తప్పులు, మీరు దాచిపెట్టిన రహస్యాలు అంటే ప్రతికూలంగా మారుతున్నాయి. మానవులన్నాక తప్పులు చేయని వాళ్ళు ఉండరు. మీరు కూడా అందరిలాగానే గతంలో కొన్ని పొరపాట్లు, తప్పులు చేసి ఉండవచ్చు. అయితే ప్రజెంట్ రహస్యాలు బయటపడతాయి. దాంతో మీరు కొంతమంది ప్రతికూల ప్రభావాలను, అటువంటి ప్రభావాలను ఎదుర్కొంటారు. మీ కుటుంబ సభ్యుల ముందు మీ పరువు పోతుంది. నలుగురిలో వాల్యూ ఉండదు. మీకు విలువ తగ్గిపోతుంది. కొద్ది రోజులు డిప్రెషన్లో కూడా వెళ్ళే అవకాశాలు కనబడుతున్నాయి. ఎప్పుడు అనుభవించినటువంటి చెడ్డ రోజులే మీరు ఈ ఫిబ్రవరి నెలలో అనుభవిస్తారు. తులారాశిలో జన్మించిన వ్యక్తులందరూ కాదండి, మీలో కొంతమంది వ్యక్తులు మాత్రమే ఈ సమయంలో మీకు రహస్యాలన్నిటివి బయటపడి కొన్ని ఇబ్బందులు ఫేస్ చేస్తారు. తర్వాత పరిస్థితులు సర్దుకుంటాయి. ఇక ఇప్పుడు మనం ఫిబ్రవరి 24వ తేదీ సోమవారం నాడు తులారాశి వారికి రాత్రి 8:30 తర్వాత ఎవ్వరికి తెలియని రెండు రహస్యాలు ఏ విధంగా బయటపడతాయి అనే విషయాన్ని గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. అయితే ముందుగానే మేము చెప్తున్నాం, ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకొని ఇప్పుడు మనం చెప్పుకోబోయే విషయాలు తులారాశి వారికి పుట్టిన అందరికీ కాదండి, ఆ రాశిలో పుట్టినటువంటి లక్షణాలు మాత్రం కలిగిన వారికి కొన్ని రహస్యాలు ఎవరు తెలియకుండా జాగ్రత్త పడతారు. మరి ఇప్పుడు ఆ రహస్యాలను తెలుసుకుందాం. తులారాశి వారు రెండు రకాల మనస్తత్వాలను కలిగి ఉంటారు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఉదాహరణకు చెప్పాలంటే లోపల ఒకలా బయట ఒకలాగా బిహేవ్ చేస్తుంటారు. అలాగే రాశిలో కొంతమంది చెడ్డ పనులు చేస్తుంటారు. అలాంటి వ్యక్తులు ఎప్పుడప్పుడు దొరకపోకుండా అన్ని రంగాల్లో జాగ్రత్తలు తీసుకుంటారు. ఇకపోతే తులారాశిలో కొంతమంది అంటే తులారాశిలో జన్మించిన కొంతమంది వ్యక్తులు ఉన్నత పదవుల్లో ఉన్నటువంటి వ్యక్తులు పైకి ఉందాక కనబడతారు కానీ అంతసేపుగా కనబడదండి. వీళ్ళు కొంతమంది మోసం చేసే లక్షణాలు చేసే ఉంటారు. ఎదుటి వ్యక్తి చాలా మోసం చేస్తుంటారు. అలాగే రాశివారు ఒక్కొక్కసారి ధైర్యాన్ని వారిగా చేస్తుంటారు. మీకు నచ్చిన వ్యక్తులను హింస పెడుతూ ఎంత వేడుకున్నా సరే వారిని వేధిస్తూనే ఉంటారు. ఇతరులపై ఒక్కొక్కసారి జాలి, దయ, కరుణ అనేది అస్సలు చూపించరు. అలాగే వీరికి ఇటువంటి లక్షణాలు నేను చాలామంది కూడా తెలియక అడ్డంగా మోసపోతుంటారు. ఈ యొక్క తులారాశి వారు ఎవరికి తెలియకుండా రెండు సంబంధించిన విషయాలు వారిలోనే దాచుకుంటారు. చూశారు కదా, ఫిబ్రవరి 24 సోమవారం తులారాశి వారికి రాత్రి 8:30 తర్వాత ఎవరికి తెలియని రెండు రహస్యాలు ఏ విధంగా బయటపడడం వల్ల వీరి ఇబ్బందులను ఎదుర్కొంటారు, వాటి నుంచి ఎలా బయటపడాలనేది ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నారు కదా. కాబట్టి తులారాశి వారికి ఎంతో కృషి చేస్తారు. తులారాశి వారు చెందిన వారు విద్యా విషయాలపైన అత్యున్నత ఇష్టంతో ఉంటారు. వీరు సాంకేతిక రంగాల్లో అభివృద్ధి సాధిస్తారు. తల్లిదండ్రులు కన్న కలను నిజం చేస్తారు ఈ రాశి విద్యార్థులు. ముఖ్యంగా వీరు టెక్నికల్ రంగాలలో పూర్తి స్థాయికి చేరుకుంటారని చెప్పాలి. తులారాశి వారిలో జన్మించిన వ్యక్తులు ఎంగేజ్లో ఉన్నప్పుడు వారికి అదృష్టం బాగా కలిసి వస్తుంది. జీవితంలో అనేక సుఖాలను అనుభవిస్తారు. ఈ రాశివారు తరతరాలకి ఆదర్శంగా నిలుస్తూ ఉంటారు. బంధువర్గంలో విభేదాలు అనేటివి దీర్ఘకాలికంగా అనారోగ్యంగా సాగుతూ ఉంటాయి. ఏ విషయంలో రాజీ లేకుండా శ్రమిస్తుంటారు. ఆరోగ్య విషయంలో వీరు శ్రద్ధ చూపించరు. ఫలితంగా చిన్న చిన్న అనారోగ్య సమస్యలు అంటే జ్వరాలు వంటివి కూడా వీరికి పెద్ద సమస్యలుగా దారితీసి ఇబ్బందులు పెడుతూ ఉంటాయి. దీనికి తోడు బాల్యంలోనూ అందరికీ కూడా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.